ఏబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఏబు దయచేసి నా వాదము ఆలకించుము నా మాటలన్నీ చెవినిబెట్టుము ఇదిగో నేను మాటలాడ ఆరంభించితిని నా నోట నా నాలుక ఆడుచున్నది నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకును దేవుని ఆత్మ నన్ను సృజించను సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను నీ చేతనైన ఎడల నాకు ఉత్తరమిమ్ము నా ఎదుట నీ వాదము సిద్ధపరుచుకొనుము వ్యాధ్యమాడుము దేవుని ఎడల నేను నీ వంటి వాడను నేనును జిగట వంటితో చేయబడిన వాడని నా వలని భయము నిన్ను బెదిరించదు నా చెయ్యి నీ మీద బరువుగా ఉండదు నిశ్చయముగా నీ పలుకులు నా చెవినబడిను నీ మాటల ధ్వని నాకు వినబడిను ఏమనగా నేను నేరము లేని పవిత్రుడను మాలిన్యము లేని పాపరహితుడను ఆయన నా మీద తప్పులు పట్టించుటకు సమయం వెదుకుచున్నాడు నన్ను తనకు పగవానిగా భావించుచున్నాడు ఆయన నా కాళ్లను బొండలో బిగించుచున్నాడు నా త్రోవలన్నిటినీ కనిపెట్టుచున్నాడని నీ వనుచున్నావు ఈ విషయంలో నీవు న్యాయము కనిపెట్టలేదు నేను నీకు ప్రత్యుత్తరము చెప్పెదను తన క్రియలలో దేనిని గూర్చియు ఆయన ప్రత్యుత్తరమియ్యడు దేవుడు నరుల శక్తికి మించినవాడు నీవేళ ఆయనతో పోరాడుదువు ఒక్క మారే పలుకును రెండు మారులు పలుకును అయితే మనుషులు అది కనిపెట్టరు మంచము మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు తాము తలచిన కార్యము వారు మానుకొన చేయునట్లు గోతికి పోకుండా వారిని కాపాడునట్లు కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు ఆయన వారి చెవులను తెరవచేయును వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును వ్యాధి చేత మంచమెక్కుట వలనను ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణము నొందును రొట్టెయు రుచిగల ఆహారమును వానికి అసహ్యమగును వాని శరీర మాంసము క్షీణించిపోయి వికారమగును బయటికి కనబడకుండిన ఎముకలు పైకి పొడుచుకొని వచ్చును వాడు సమాధికి సమీపించును వాని ప్రాణము సంహారకుల ఎద్దకు సమీపించును నరులకు యుక్తమైనది ఏదో దానిని వానికి తెలియజేయుటకు వేలాది దూతల్లో ఘనుడగు ఒకడు వానికి మధ్యవర్తి అయి ఉండిన ఎడల దేవుడు వానియందు చూపి పాతాళంలోనికి దిగి వెళ్లకుండా వానిని విడిపించును ప్రాయశ్చిత్తము నాకు దొరికినని సెలవిచ్చును అప్పుడు వాని మాంసము బాలుర మాంసముకున్న ఆరోగ్యముగా ఉండును వానికి తన చిన్ననాటి స్థితి తిరిగి కలుగును వాడు దేవుని బతిమాలు కొనిన ఆయన వాని కటాక్షించును కావున వాడు ఆయన ముఖము చూచి సంతోషించును ఇలాగు నా నిర్దోషత్వము ఆయన నరునికి దయచేయును అప్పుడు వాడు మనుషుల ఎదుట సంతోషించుచు ఇట్లని పలుకును యథార్థమైన దానిని వ్యత్యాసపరచి నేను పాపము చేసేతిని ఆయనను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు కూపములోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించియున్నాడు నా జీవము వెలుగును చూచుచున్నది ఆలోచించుము నరులు సజీవుల కుండు వెలుగు చేత వెలిగింపబడినట్లు కూపములో నుండి వారిని మరలా రెప్పింపవల్ననే మానవుల కొరకు రెండు సారులు మూడు సారులు ఈ క్రియలన్నిటినీ దేవుడు చేయువాడై ఉన్నాడు ఏబూ చెవినిబెట్టుము నా మాట ఆలకింపు మౌనముగా నుండుము నేను మాటలాడెదను చెప్పవలసిన మాట ఏదైనా నీకున్న ఎడల నాతో ప్రత్యుత్తరము చెప్పుము మాటలాడుము నీవు నీతిమంతుడు అని స్థాపింపగోరుచున్నావు మాట ఏమీయూ లేని ఎడల నీవు నా మాట ఆలకింపు మౌనముగా నుండుము నేను జ్ఞానము బోధించద బోధించదను ఆమె